మారు మనసు ప్రభువును రక్షకుడుగా దేవుడుగా అంగీకరించలేదు. ఆ సర్వలోక సృష్టికర్తైన ఆ మహాదేవుడు నా పాపముల కొరకు భూలోకంలో జన్మించాడు, నా పాప శిక్ష శిలువ భరించాడు, నా కొరకు రక్తమంతా కార్చాడు, చనిపోయి సమాధి తిరిగి లేచినాడని విశ్వసించి తన పాపలు యేసు రక్తంతో కడుక్కున్నవాడు కాదు. ఎందరైతే యేసు రక్తంతో తమ పాపలు కడుక్కొని పరిశుద్ధులుగా తీర్చబడతారో అట్టి వారికి పాప క్షమాపణ, శాంతి, సమాధానం, నిత్య జీవానికి వారసులుగా చేసుకున్నారు. మన జీవితంలో కూడా ఎక్కడైతే దేవునికి విరుద్ధంగా తలంచి యోచించి క్రియ చేస్తామో, పాపం చేస్తామో, ఆ ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వచ్చినప్పుడు, మన నిజస్థితిని తెలియచేసినప్పుడు, మన పాపమును బట్టి నిత్య శిక్ష పాత్రలు కాకుండా ఉండుటకై ఆ ప్రభు ప్రేమించి తీసుకొచ్చిన వారి వారి వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న వెంటనే ఏం చేయాలా? చిన్న కుమారుడు క్షమాపణ వేడుకున్న రీతిగా మనము క్షమాపణ వేడుకుంటే ఎంత భయంకరమైన పాపి అయినా సరే క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లగా చేస్తాను. నీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లగా చేస్తాను అని యెషయా ఒకటి పద్దెనిమిదిలో చూస్తాం. కనుక ఎంత భయంకరమైన పాపులైనా సరే ఆయన క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎందరైతే తమ పాపలు యేసు రక్తంతో కడుక్కొని పరిశుద్ధులుగా తీర్చబడతారో దేవుని ఆత్మ నివాసం చేస్తుంది. వారి పేరు ఆయన జీవగ్రంథంలో రాసుకుంటాడు. ప్రభు ఎప్పుడు వచ్చినా, ఎప్పుడు లోకం విడిచిపెట్టినా ఆయన కేక వినవాడ ఎత్తబడి పరలోకంలోకి వెళ్ళిపోతాం. ఎప్పుడైతే పాప క్షమాపణ పొందుతామో, మారుమనస్సు పొందుతామో, యేసు రక్తంతో మన పాపాలు కడుక్కుంటామో, దురాత్మ వెళ్ళిపోయి దేవుని ఆత్మ మనలో నివాసం చేస్తుంది. దేవుని ఆత్మ నివాసం ఎప్పుడైతే చేస్తుందో వారు ప్రభు రాక కొరకు ఎదురు చూస్తూ కనిపెడుతూ ఉంటారు.